దుద్దిళ్ళ వారి మనసు తీరు దిద్దుళ్ళ దిద్దుబాటు అలాంటి ముందు సాగుతున్న ఆనరబుల్ మినిస్టర్ గారి సందేశం.
గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వేదికపై ఆసీనులైన స్థానిక శాసనసభ్యులు మజీబ్ హుస్సేన్ గారికి, గౌరవ పార్లమెంట్ సభ్యులు అనిల్ కుమార్ యాదవ్ గారు, మేయర్ గారు విజయలక్ష్మి గారికి, స్పెషల్ సిఎస్ గారికి, అదేవిధంగా టాటా వారికి సంబంధించి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధిలో పాత్రధారులు అవుతా ఉన్న టాటా టెక్నాలజీకి సంబంధించిన సోదరులు సుశీల్ గారికి, చాలామంది వేదికపై ఉన్న స్థానిక కార్పొరేటర్ కానీ, వేదికపై ఆసీనులైన మా ఐఐసి ఎండి గారు, ఇతరత్ర ఈ ఐటీఐకి సంబంధించిన ప్రిన్సిపల్ గారు, జాయింట్ డైరెక్టర్ గారు, ఇతర అధికారులతో పాటు ఇక్కడికి వచ్చేసిన లెక్చరర్సు, మరి ఎంప్లాయ్మెంట్ ట్రైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అధికారులు, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు కొత్త అధ్యయనం మొదలైంది. ఐటీఐ కళాశాలలో ఓ గొప్ప విప్లవాన్ని తీసుకురావాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మరి వారి పోర్ట్ఫోలియోలో ఉన్న లేబర్ మినిస్ట్రీ ద్వారా దానికి సంబంధించి ఈరోజు మన విద్యార్థులు ప్రపంచ దేశాల్లోనే సాంకేతికపరమైన విజ్ఞానాన్ని సంపాదించాలని, దానికి సంబంధించి రాబోయే కాలంలో ప్రపంచ దేశాల్లో సరితూగే విద్యను ట్రైనింగ్ ఇప్పించే కార్యాచరణ మొదలుపెట్టాలని గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులను ఆదేశించడం, జనవరి మాసంలో వారు సమీక్షను నిర్వహించి మొత్తం అధునాతన టెక్నాలజీతోని ఐటీఐ కాలేజెస్ అన్నిటిని కూడా ఈరోజు అప్గ్రేడ్ చేయాలని వారు ఆదేశించడం, దాదాపు రెండు వేల పైచిలుకు నిధులతో రెండు వేల మూడు వందల కోట్ల రూపాయల పైచిలుకు నిధులతో మరి అధునాతనమైన ప్రయోగశాలలు చేయాలి, ఏ రాష్ట్రంలో లేని విధంగా ఐటీఐలను మోడర్నైజ్ చేయాలని వారి సంకల్పన.
మార్చి మాసంలోనే మరి టాటాకు సంబంధించిన అధికారులతోని మాట్లాడి వారి సహకారాన్ని తీసుకొని ఎలక్షన్లు వచ్చినా పని ఆగకూడదని వారు ఎలక్షన్ కమిషన్ పరంగా కూడా పర్మిషన్ తీసుకొని పూర్తి స్థాయిలో ఒక ప్రణాళికబద్ధమైన కార్యాచరణ మొదలుపెట్టి టెండర్లు పిలిపించి ఈరోజు మీరే చూస్తూ ఉన్నారు. ఇదే మల్లెపల్లిలో మరి ఈ ఐటీఐ సెంటరు గత దశాబ్ద కాలంలో కానీ వీరి ఎరగని రీతిలో ఈ దశాబ్ద కాలం పాటు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఈ I ITI కళాశాలలకు కానీ పాలిటెక్నిక్ కళాశాలకు కానీ ఆదరణ లేకుండా పోయింది. ఆ ఆదరణ కల్పించాలనే ఉద్దేశంతోనే ఇక్కడ ఒక సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ నీకు స్థాపించి ఈరోజు నాలుగు ఐటీఐలకు సంబంధించిన శంకుస్థాపన కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా జరుపుతా ఉన్న సందర్భంలో మరి మీరు రాబోయే సంవత్సర కాలం దీర్ఘకాలిక మీ ట్రైనింగ్ కోర్సులో, స్వల్పకాలిక ట్రైనింగ్ కోర్సులో ఇప్పుడు పెట్టిన అధునాతనమైన సిఎన్సి మెషిన్సే కానీ, అదేవిధంగా రోబోటిక్స్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగే కానీ, ఎలక్ట్రిక్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించిన అంశాలే కానీ, ఇండస్ట్రియల్ ఆటోమేషనే కానీ, ఎప్పుడు లేని విధంగా ఎక్కడ లేని విధంగా మన రాష్ట్రంలో మల్లెపల్లిలో మొదలైన విప్లవం మొత్తం దేశవ్యాప్తంగా కూడా మనం ఉదాహరణగా నిలిచే విధంగా ఉండాలని వారి తలంపు భాగంలోనే ముందుకు నడుస్తా ఉన్న తరుణంలో మరి మీరందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని రేపు పరిశ్రమలలో ఉద్యోగాలు ఎవరికి వస్తాయంటే ముఖ్యమంత్రి గారి ఆలోచన ఇదే మల్లెపల్లిలో ట్రైనింగ్ తీసుకున్న ఐటీఐ కోర్సు కంప్లీట్ చేసుకున్న ఆ యువతకు, ఆ సోదరిమణికే మొదటి ఉద్యోగం వచ్చే కార్యక్రమం చేయాలని పరిశ్రమలకు సంబంధించి వారికి అనుగుణంగా ఇక్కడ ట్రేడ్స్ పెట్టాలని ఆలోచన చేసి National Council of Vocational Education ఇచ్చే ఈ ఐటీఐ సిలబస్కు సంబంధించి మరొక కార్యక్రమాన్ని ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఎన్సివిటికి సంబంధించి చెప్పిన కోర్స్ కంటే అధునాతంగా ఈరోజు విఆర్ టెక్నాలజీ విఆర్ టెక్నాలజీ ల్యాబ్స్ని కూడా పెట్టాలని వారు ఆదేశించడం జరిగింది. తద్వారా మీకు పూర్తి స్థాయిలో ప్రెసెషన్ ట్రైనింగ్ అందే విధంగా వారికి ఆలోచన చేసి ప్రతి అరవై ఐదు ఐటీఐ కళాశాలలో ఈ విఆర్ టెక్నాలజీ ల్యాబ్స్కు కూడా సంబంధించి ఆ ల్యాబ్స్లో మీరు స్మూక్షంగా ఎక్కడ నట్టు బిగించాలి, ఎక్కడ బోల్ట్ బిగించాలి అని సిమ్యులేటెడ్ మోడ్ ద్వారా ఇచ్చే కార్యక్రమాన్ని, కార్యాచరణని మనమే మొదలు పెట్టాలని ఆలోచన చేసి రేపు కేంద్ర ప్రభుత్వం తరఫున మరి National Council for Vocational Education సంబంధించి మరి ఐదు ఇన్స్టిట్యూట్స్కే ఈరోజు విఆర్ టెక్నాలజీ ల్యాబ్స్ని వారు ఇవ్వటం జరిగింది. ముఖ్యమంత్రి గారు మొన్ననే కేంద్ర ప్రభుత్వానికి కూడా రాతపూర్వకంగా మాకున్న అరవై ఐదు ఐటీఐ కళాశాలలో కూడా ఈ విఆర్ టెక్నాలజీ ల్యాబ్స్ పెట్టాలని మీరు ఐదు ఈరోజు ఇప్పటి వరకు కేంద్రంలో మొత్తం దేశ స్థాయిలో కూడా ఐదు ల్యాబ్సే పెట్టింది. కానీ వారు ఈరోజు ఆలోచన చేసేది అరవై ఐదు ఈ ఐటీఐ సెంటర్లో కూడా విఆర్ టెక్నాలజీని పెట్టి ముందుకు తీసుకెళ్లే కార్యక్రమ భాగంలో ఈ ప్రాజెక్టు రెండు వేల ఏడు వందల కోట్లంటే విద్యకు సంబంధించి, ఉపాధికి సంబంధించి ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ గౌరవ ముఖ్యమంత్రి మరి రేవంత్ రెడ్డి గారి ఆలోచనని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకొని మీ స్కిల్ సెట్ని ఇంప్రూవ్ చేసుకొని రాబోయే కాలంలో వారు మరొక్కటి ఆలోచన చేస్తూ ఉన్నారు. మరి స్కిల్ యూనివర్సిటీ తీసుకురావాలి ఈ రాష్ట్రంలో. పరిశ్రమలకు ఈరోజు చదువు చెప్తా ఉన్న ఇన్స్టిట్యూషన్స్కు సంబంధించి ఎక్కడైతే మరి ఆ గ్యాప్ ఉందో ఆ గ్యాప్ను ఫిల్ చేసే కార్యక్రమంలో మరి అతి త్వరలో కూడా స్కిల్ యూనివర్సిటీని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతుందని మీ అందరికీ మనవి చేస్తూ మరి గొప్ప ఆలోచన చేసిన మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి విద్యకు పెద్ద పీట వేయాలని విద్యాశాఖ మంత్రిగా ఉన్న మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఒక ప్రత్యేకమైన ఆలోచన తీసుకుపోతా ఉన్న తరుణంలో మీరు ఈ వ్యవస్థను పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మీ నైపుణ్యాన్ని పెంచుకొని దేశ స్థాయిలో మరి ప్రపంచ స్థాయిలో కూడా మంచి ఐటీఐ గ్రాడ్యుయేట్స్గా మన రాష్ట్రానికి పేరు తెచ్చిచ్చే విధంగా మీరు ముందుకు నడవాలని మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.